హలో అండి అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. నేనైతే ఇక్కడ కంప్యూటర్ బ్లౌజ్ని అయితే ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా మనము లైనింగ్ క్లాత్ తీసుకొని ఫోల్డింగ్ ఉన్న సైడ్ మన సైడ్ పెట్టుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేను వేస్ట్ క్లాత్ కటింగ్ కోసం అయితే వన్ లైన్ మార్క్ చేసుకుంటున్నాను. మనకు క్లాత్ అనేది ఎక్కువలు తక్కువలు ఉన్న కటింగ్లో వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఇక్కడ హెమ్మింగ్ పట్టి కోసమని ఇంకో హాఫ్ ఇంచు గ్యాప్తో ఇంకో లైన్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్తీ బ్లౌజ్ తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ ఏం లేకుండా నీట్గా ఈ విధంగా అయితే సెట్ చేసుకోవాలి మెజర్మెంట్స్ తీసుకోవడం కోసమై. చాలామంది ఏం చేస్తుంటారంటే నార్మల్ బ్లౌజులు అయితే ఈజీగా కటింగ్ చేసుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకుంటారండి. కానీ కంప్యూటర్ బ్లౌజ్ కానీ మగ్గం బ్లౌజ్ కానీ కుట్టుకోనికి చాలా భయపడుతుంటారు. కానీ చాలా ఈజీగా అయితే మనము కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ముందుగా ఇక్కడ మనము షోల్డర్స్ నుంచి కింది సైడ్ వరకు లెంత్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే మనము చెస్ట్ లూజ్ని అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకు సంక జాయింట్లు ఉంటాయి కదా, ఈ సంక జాయింట్ నుంచి ఆ సంక జాయింట్ వరకు చెస్ట్ లూజ్ని అయితే తీసుకోవాలి. ఇక్కడ మనకు ఎంతైతే వస్తుందో దాంట్లోంచి సగానికైతే ఇక్కడ మనం అయితే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా వచ్చిన దాంట్లోంచి సగానికైతే తీసుకోవాలి. అదేవిధంగా ఇప్పుడు మనము నడుము లూజ్ని అయితే తీసుకోవాలండి. సేమ్ ఇప్పుడు మనం చెస్టుకి ఎలా సగానికి చేసుకున్నామో అదేవిధంగా నడుముకు కూడా సగానికి అయితే తీసుకోవాలి. మనకు కంప్యూటర్ బ్లౌజ్ అంటే ఏం పెద్దగా తేడా ఉండదండి. సేమ్ నార్మల్ బ్లౌజ్కి కటింగ్ ఎలా చేసుకుంటామో అదేవిధంగా చేసుకోవాలి. ఏమంటే నెక్కులు ఒకటి కటింగ్ చేసుకోము. అదేవిధంగా ఇక్కడ నేను వీప్ ఎంత ఉందో తీసుకుంటున్నాను. ఆ వీప్ తీసుకున్న దాన్ని ఇక్కడైతే మార్కింగ్ చేసుకుంటున్నాను. మనకు ఫోల్డింగ్ ఉన్న సైడ్ అయితే నెక్ వస్తుంది కాబట్టి అక్కడైతే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు నేను చెస్ట్ వచ్చేసి వీళ్ళది 40+ ఉంది కాబట్టి షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులకైతే మార్కింగ్ చేస్తున్నాను. అదేవిధంగా షోల్డర్కి 3 ఇంచెస్ పెట్టాను, నెక్కుకి 2.5 ఇంచెస్ అయితే పెట్టానండి. అదేవిధంగా ఇక్కడ ఆర్మ్ రౌండ్స్ వచ్చేసి నేను 6.5కైతే మార్కింగ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకు 40 సైజ్ దాటింది కాబట్టి 6.5కైతే మార్కింగ్ చేసుకున్నాను. అలాగే ఈ 6.5 దగ్గర మనము చెస్ట్ లూజ్ని అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ చేసుకున్న దాన్ని ఈ విధంగా అయితే కలుపుకోవాలి. అదేవిధంగా ఎక్స్ట్రాకి 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. అదేవిధంగా మనం ఇక్కడ ఆర్మ్ రౌండ్స్కి మార్కింగ్లు వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్లు అనేటివి ఈ విధంగా స్కేల్తో కలుపుకోవాలి. అదేవిధంగా మనకు ఆర్మ్ రౌండ్స్ దగ్గర రౌండ్ కోసం 1.5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మన దగ్గర రౌండ్ స్కేల్ అయితే ఉంటుంది కదా, ఈ రౌండ్ స్కేల్ తీసుకొని ఈ విధంగా కరెక్ట్గా మనకు రౌండ్ వచ్చేలాగైతే పెట్టుకొని మార్కింగ్ని అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న దాన్ని అయితే నేనైతే ఈ విధంగా టేప్తో కొలుచుకుంటున్నాను. ఎందుకంటే మనకు ఆర్మ్ రౌండ్స్ అనేది కరెక్ట్గా వచ్చాయా లేదా అనేది చూసుకోవాలి కాబట్టి. నాకైతే ఇక్కడ 9.25 అయితే వచ్చింది, కరెక్ట్గానే వచ్చింది.
అదేవిధంగా ఇక్కడ మనము షోల్డర్స్కి కూడా ఈ విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనకు నెక్కులు అయితే కటింగ్ కావండి, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కాబట్టి నెక్ని అయితే కటింగ్ చేసుకోకూడదు. ఇప్పుడు ఈ విధంగా బ్యాక్ని అయితే కటింగ్ చేసుకున్నాం కదా, మనకు స్టిచ్చింగ్ అప్పుడు ఈజీగా ఉండేలాగా ఇక్కడ మనం తీసుకున్న షోల్డర్స్ దగ్గర ఇలా చిన్న ఖర్చుకి అయితే పెట్టుకోవాలండి. అదేవిధంగా సెంటర్కి ఒకటి మనము ఇక్కడ టక్స్ అయితే వేసుకుంటాం కదా, ఈ టక్స్ కోసం కూడా ఈ విధంగా ఖర్చునైతే ఇచ్చుకోవాలి. అదేవిధంగా మనకు ఫ్రంట్ కటింగ్ కోసము సంక దగ్గర కూడా ఒక ఖర్చుని అయితే ఇచ్చుకోవాలండి. ఇప్పుడు మనము ఫ్రంట్ భాగం అయితే కటింగ్ చేసుకోవాలి. నేనైతే ముందుగా ఫ్రంట్ భాగం అయితే కటింగ్ చేస్తానండి. ఫ్రంట్ భాగం కటింగ్ కోసం అయితే మనము ఇక్కడ 2 లేయర్స్ మీద అంటే ఓపెన్ సైడ్ అనేది మన సైడ్కి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ మనము ఫ్రంట్ సైడ్ అయితే బ్లౌజు క్రాస్ కటింగ్ అయితే క్రాస్ పెట్టుకోవాలి, లేదు స్ట్రైట్ కటింగ్ అంటే స్ట్రైట్ కటింగ్ పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ క్రాస్గా అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా క్రాస్గా పెట్టుకున్న తర్వాత నేనైతే ఇక్కడ మనము సంక దగ్గర ఖర్చులు అయితే పెట్టుకున్నాం కదా, ఈ ఖర్చుల దగ్గర ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. అదేవిధంగా షోల్డర్స్ దగ్గర కూడా ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే మనము ఆల్తీ బ్లౌజ్ ఉంటుంది కదా, ఆల్తీ బ్లౌజ్ తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. మనకు ఫ్రంట్ అనేది కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచు గ్యాప్ వదిలేసి ఈ విధంగా నెక్కుని కరెక్ట్గా మనం వేసుకుంటే ఎలా వస్తుందో ఆ విధంగా ఇలా నీట్గా పరుచుకో మార్కింగ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా కింది నుంచి మనకు రెండో ఉక్స్ ఉంటుంది కదా, ఆ ఉక్సుకి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనము మార్కింగ్ చేసుకున్న దానిని ఈ విధంగా కలుపుకోవాలి స్కేల్తో. అలాగే ఇక్కడ మనకు షోల్డర్స్ ఉంటాయి కదా, ఈ షోల్డర్స్ పాయింట్ దగ్గర బ్యాక్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఈ విధంగా మనము రౌండ్ కోసం అయితే ఇలా కలుపుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ కలుపుకున్న దాన్ని ఇలా రౌండ్గా అయితే మనం ఫ్రంట్ నెక్ ఎలా ఉంటుందో ఆ విధంగా ఇలా రౌండ్ తీసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఈ మార్కింగ్ వచ్చేసి మనకు లెఫ్ట్ సైడ్కి అయితే యూజ్ అవుతుందండి కుట్టేటప్పుడు ఈజీగా అయితే. అదేవిధంగా ఇక్కడ చెస్ట్ పాయింట్ దగ్గర నేను క్రాస్ పట్టీల కోసం అయితే 2 ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర 2.5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ మనము చెస్ట్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ కింది సైడ్ పడేలాగా ఈ విధంగా అయితే క్లాత్ని ఫోల్డింగ్ చేసి మార్కింగ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా పై సైడ్ నుంచి ఈ లాస్ట్కి మనకు సైడ్ జాయింట్స్ ఉన్నాయి కదా, ఈ సైడ్ జాయింట్ మార్కింగ్ వరకు కటింగ్ని చేసుకోవాలి. ఇక్కడి దాకా కటింగ్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్ని అయితే తీసేయాలండి.
తీసేసిన తర్వాత ఇక్కడ మనము రౌండ్ గీసుకున్న దాన్ని అయితే కటింగ్ చేసుకోకూడదు. ఇక్కడ బ్యాక్ ఏ విధంగా కటింగ్ చేసుకున్నామో ఫ్రంట్కి కూడా క్లాత్ ఎక్స్ట్రా పెట్టి కటింగ్ అయితే చేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఇలా చిన్న డాట్ అయితే ఇచ్చుకోండి, మనకు కుట్టుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మనకు రైట్ సైడ్ కోసం అయితే నెక్ లెంత్ తెలియనికి ఇక్కడ కూడా ఒక డాట్ని అయితే ఇచ్చుకోండి. అదేవిధంగా ఇక్కడ మనము చెస్ట్ పాయింట్ దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ దగ్గర ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మనకు షేప్ వచ్చేలాగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మార్కింగ్ అయితే చేసుకోండి. మనకు ఫ్రంట్ భాగం వచ్చేసి చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న దాన్ని ఈ విధంగా కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనము ఫ్రంట్ భాగానికి లోతు భాగం అయితే మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మనకు సంక దగ్గర సెంటర్ పాయింట్ ఉంటుంది కదా, ఈ సెంటర్ పాయింట్ దగ్గర ఈ విధంగా హాఫ్ ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఈ విధంగా మనకు కరువు వచ్చేలాగైతే మార్కింగ్ చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా కరువు షేప్ వచ్చేలాగైతే తీసుకోండి, మనకు బ్లౌజులు అనేది నీట్గా అయితే సెట్ అవుతాయి. అలాగే ఇక్కడ ఉక్సుల సైడు టక్స్ కోసం అయితే నేను సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసి ఇక్కడ ఒక కచ్చికనైతే ఇచ్చుకున్నానండి. అదేవిధంగా మీ ఆల్తీ బ్లౌజ్ది టక్సులు ఏ విధంగా ఉంటాయో మెజర్మెంట్స్ తీసుకొని ఈ విధంగా డాట్ని అయితే ఇచ్చుకోండి. అదేవిధంగా ఇక్కడ ఆర్మ్ రౌండ్స్ దగ్గర కూడా ఒక డాట్ని అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనము హ్యాండ్ కటింగ్ అయితే చేసుకోవాలండి. ఇక్కడ నేనైతే హ్యాండ్ కట్ చేసి పెద్ద సైజ్ కాబట్టి నేను ఈ విధంగా వన్ సైడ్కే జాయింట్ పడేలాగైతే ఫోల్డింగ్ చేసుకున్నాను. ఈ విధంగా మనము 4 ఫోల్డింగ్లు అయితే తీసుకోవాలి. ఇక్కడ వేస్ట్ క్లాత్ కటింగ్ కోసం వన్ లైన్ అయితే మార్క్ చేశాను. అదేవిధంగా మనము మడిచి కుట్టుకోవడం కోసం హాఫ్ ఇంచు గ్యాప్తో ఇంకో లైన్ మార్క్ చేశాను. అదేవిధంగా మన హ్యాండ్ లెంత్ ఎంత ఉంటుందో అంత లెంత్ని అయితే పెట్టుకోవాలి. ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి 2.5 ఇంచులకైతే పెట్టుకున్నాను. అలాగే లూజ్ వచ్చేసి 7.5 ఇంచులకైతే మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ ఆర్మ్ రౌండ్స్ దగ్గర మనము మన ఆర్మ్ రౌండ్స్ నుంచి 1 ఇంచు మైనస్ చేసి పెట్టుకోండి. మీకు ఆర్మ్ రౌండ్స్ అనేది ఈ షేప్లోనే కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ మనము హ్యాండ్ డౌన్ పెట్టుకున్నాం కదా, ఈ హ్యాండ్ డౌన్ దగ్గర ఇలా వన్ లైన్ అయితే మార్క్ చేసుకోండి. మనకు ఈ రౌండ్ అనేది కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఈ విధంగా మనము 1 ఇంచు మైనస్ చేసి పెట్టుకుంటే మనకు ఈ రౌండ్లోనే మన ఆర్మ్ రౌండ్స్ అనేది కరెక్ట్గా అయితే వచ్చేస్తాయండి. అదేవిధంగా ఇక్కడ డౌన్ని కూడా ఏ విధంగా తీసుకోవాలో మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా మనము డౌన్ అయితే తీసుకుంటే మనకు కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది హ్యాండ్ కటింగ్ వచ్చేసి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న దాన్ని కటింగ్ అయితే చేసుకోవాలి.
అలాగే ఇక్కడ వర్క్ బ్లౌజ్ కాబట్టి సెంటర్కి ఈ విధంగా డాట్ని అయితే ఇచ్చుకోవాలి. ఇక్కడ నేను ఇలా కరువు షేప్ని అయితే తీసుకున్నాను కదా లోతు కోసము. ఇక్కడ మనకు జాయింట్ పడుతుంది కాబట్టి ఇక్కడైతే నేను కటింగ్ చేసుకోవట్లేదు. ఇక్కడ ఈ సైడ్ మనకు జాయింట్ రాదు కాబట్టి ఇక్కడ మార్కింగ్ చేసుకొని కటింగ్ని అయితే చేసుకుంటున్నాను. ఈ విధంగా లోతుని తీసుకొని కటింగ్ని అయితే చేసుకోవాలి. ఈ విధంగా లోతునైతే తీసుకున్నాం కదా, మనకు గుర్తుండడం కోసం ఒక డాట్ని అయితే ఇచ్చుకున్నాను. ఇప్పుడు మనము ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ అయితే అయిపోయాయి కదా, మనకు ఇప్పుడు క్రాస్ పట్టీలు అయితే తీసుకోవాలి. ఇక్కడ నేను ఒకటేసారి 4 క్రాస్ పట్టీలను అయితే తీసుకుంటున్నాను. ఈ కటింగ్లో మీకు ఫ్రంట్ భాగము అలాగే ఇక్కడ క్రాస్ పట్టీలు తీసుకుంటున్న విధానము సేమ్ మీరు కటింగ్ చేసుకున్న బ్లౌజ్కి కూడా సేమ్ తీసుకోండి, మీకు బ్లౌజ్ అయితే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను క్రాస్ పట్టీ లెంత్ వచ్చేసి ఈ విధంగా అయితే చూసుకుంటున్నాను. మనకు ఈ విధంగా చూసుకుంటే కరెక్ట్గా అయితే వచ్చేస్తుంది. అదేవిధంగా ఇక్కడ ఒక సైడ్ వచ్చేసి 3.25 అయితే పెట్టుకున్నాను. అలాగే చెస్ట్ పాయింట్ దగ్గర 2.75 అయితే పెట్టుకున్నాను. అదేవిధంగా మనము ఇక్కడ ఒక సైడ్ ఎంత పెట్టుకున్నామో మనకు జాయింట్ సైడ్ కూడా అంత పెట్టుకుంటే సరిపోతుంది. మనకు షేప్ వచ్చేసి ఈ విధంగా అయితే వచ్చేలాగా చూసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసుకున్న దాన్ని కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా కటింగ్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ ఉక్స్ సైడ్ అని తెలియనికి ఇక్కడ ఒక డాట్ అయితే ఇచ్చుకోండి. అదేవిధంగా మనకు 4 పీసులు కాబట్టి ఈ విధంగా సెంటర్లో అయితే నేను సపరేట్ చేసుకుంటున్నాను. ఇక్కడ మనకు లైనింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ పెట్టి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా అయితే నేను మెయిన్ క్లాత్లో హ్యాండ్స్ని అయితే తీసుకుంటున్నాను. మనకు హ్యాండ్ తీసుకుంటే ఈజీగా ఉంటుంది. మెయిన్ క్లాత్ కటింగ్ వచ్చేసి ఫస్ట్ బ్యాక్ అలా తీసుకోకుండా ముందు హ్యాండ్ని అయితే తీసుకోండి. ఈ విధంగా రెండు హ్యాండ్స్ కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకొని కటింగ్ని అయితే చేసుకోండి. అదేవిధంగా మనకు వర్క్ అనేది అటు ఇటు జరగకుండా సెంటర్కి ఇలా ఒక డాట్ని అయితే ఇచ్చుకోండి. మెయిన్ క్లాత్ కూడా మనకు కుట్టేటప్పుడు మెయిన్ది అలాగే లైనింగ్ది కరెక్ట్ డాట్లను పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే మనకు వర్క్ అనేది కరెక్ట్గా సెంటర్లో అయితే వస్తుంది. ఈ విధంగా లైనింగ్ని పెట్టుకొని ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెట్టుకొని కటింగ్ అయితే చేసుకోండి. మనకు కుట్టుకునేటప్పుడు అటు ఇటు అయినా అడ్జస్ట్ అయ్యేలాగైతే పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము బ్యాక్ పార్ట్ని అయితే కటింగ్ చేసుకోవాలండి. ఈ బ్యాక్ పార్ట్ కోసం వచ్చేసి ఇలా మనకు వర్క్ అయితే ఉంటుంది కదా, ఈ వర్క్కి సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకొని ముడతలేం లేకుండా ఇక్కడ మనకు షోల్డర్స్ దగ్గర కింది వరకు పై వరకు కరెక్ట్గా ఉండేలాగా ఈ విధంగా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా నీట్గా పరుచుకున్న దాని మీద మనము నెక్ మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా, ఈ నెక్ మార్కింగ్ వచ్చేసి మనకు కరెక్ట్గా చూసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న దాన్ని మనము ఎక్స్ట్రాగా పెట్టుకొని అయితే కటింగ్ అయితే చేసుకోవాలండి.
ఎప్పుడైనా మనం వర్క్ బ్లౌజులు కటింగ్ చేసుకునేటప్పుడు ఎక్కడ సైడ్ అయినా కానీ ఎక్స్ట్రా ఉండేలాగైతే కటింగ్ అయితే చేసుకోండి. మీకు కుట్టేటప్పుడు కొద్దిగా అటు ఇటు అయినా కానీ ఈజీగా అడ్జస్ట్ అవుతుంది. ఇప్పుడు ఫ్రంట్ భాగం అయితే కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడు ఈ విధంగా మనకు వన్ సైడ్ అయితే వర్క్ వస్తుందండి. రైట్ సైడ్కి మాత్రమే వర్క్ వస్తుంది కాబట్టి ఈ రైట్ సైడ్కి మనం లైనింగ్ క్లాత్ని అయితే కటింగ్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ క్లాత్ని ఈ విధంగా కింది సైడ్ నెక్ పై సైడ్కి లెంత్ అలాగే విడ్త్ రెండు చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇక్కడ మనం పెట్టుకున్న డాట్లని కరెక్ట్గా పెట్టుకొని కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేనైతే ఫ్రంట్కి కానీ బ్యాక్ కానీ ఎక్స్ట్రా క్లాత్ అయితే చాలా వదులుతున్నాను కదా, అదేవిధంగా మీరు కూడా అలానే ఎక్స్ట్రా అయితే పెట్టుకొని కటింగ్ చేసుకోండి. ఈ భాగం కూడా కటింగ్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు మనము క్రాస్ పట్టీలను అయితే కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ బార్డర్ లాగా ఉండేదైతే మనకు హ్యాండ్ జాయింట్స్కి అయితే వస్తాయండి. ఇక్కడ ఉన్న క్లాత్లో మనము క్రాస్ పట్టీలు తీసుకుంటే సరిపోతుంది. చాలా ఈజీగా కంప్యూటర్ బ్లౌజ్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో చూపించాను కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ అయితే చేయండి. మీ కామెంట్ వచ్చేసి ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. Thank you for watching. Bye bye.